నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఇక్కడే కాదు, ఎక్కడైనా సైబర్ నేరాలు పెరుగుతూ ఉన్నాయి. గతంలో ఫోన్ కాల్స్తో టోకరా వేసిన సైబర్ నేరగాళ్లు వాట్సాప్ గ్రూపుల్లోకి చొరబడ్డారు. వాట్సాప్ నెంబర్లు ఎలా తెలుస్తున్నాయేమో కానీ పలువురి వాట్సాప్లోకి పలు బ్యాంకుల పేరిట ఫైల్స్, లింకులు పంపడం, నమ్మబలకడం. ఇది తెలియక ఈ ఫైల్స్ను, లింకులను ఓపెన్ చేసిన వారి ఖాతాలోని అకౌంట్లోని నగదు గల్లంతవుతుంది. ఈ గల్లంతు వేలల్లో, లక్షల్లో ఉంటుంది. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని గోదావరిఖని పాత పోలీస్ స్టేషన్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు ఇలాంటి ఘటనల మీద రోజుకో పిటిషన్ వస్తూ ఉంది. సైబర్ క్రైమ్ పోలీసులు తక్షణంగా స్పందించడంతో, చర్యలతో కొందరికి మేలు జరుగుతున్నప్పటికీ బాధితులు ఇచ్చే సమాచారం ఆలస్యం కావడంతో మరికొందరు నష్టపోతూ ఉన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో స్థానికంగా తమ అజాగ్రత్త వలనో, పొరపాటు వలనో చాలామంది తమ బ్యాంకు ఖాతాల్లో నష్టాన్ని చవిచూస్తున్నారు. 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షల రూపాయలు ఇలా వేలల్లో, వందల్లో బ్యాంకు ఖాతాల్లో నగదును సైబర్ నేరగాళ్లు కొల్లగొడుతూ ఉన్నారు. తాజాగా గోదావరిఖని చికెన్ మార్కెట్లో హోల్సేల్ కోళ్ల వ్యాపారం చేసే నగునూరు దేవేందర్కు ఈ తరహాలో బ్యాంకు పేరున వాట్సాప్కు ఓ మెసేజ్ రాగా, ఈ మెసేజ్ను ఓపెన్ చేసిన దేవేందర్ ఖాతాలోంచి 9,60,000 రూపాయల నగదు గల్లంతైంది. ఈ నగదును సైబర్ నేరగాళ్లు 4 బ్యాంకు ఖాతాల్లోకి పంపినట్లుగా సైబర్ క్రైమ్ పోలీసులు పసిగట్టినట్లుగా తెలుస్తోంది. దేవేందర్ సెల్ వాట్సాప్ మెసేజ్కు పంపిన సెల్ నెంబర్ ముంబైకి చెందిన వ్యక్తిగా తెలుస్తోంది. సైబర్ క్రైమ్కు కొంత ఆలస్యంగా దేవేందర్ ఫిర్యాదు చేయడం వలన వారు తీసుకున్న తక్షణ చర్యతో సుమారు 2 లక్షల రూపాయల గల్లంతుకు అడ్డుకట్ట వేయగలిగినట్టుగా తెలుస్తుంది. ఈ ఘటన మీద క్రైమ్ పోలీసులు విచారణ ముమ్మరం చేస్తున్నారు, ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు. ప్రజలు అప్రమత్తతో ఉండాలని, తమ ఫోన్లకు వచ్చే టెక్స్ట్ మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్ల పట్ల జాగరూకతతో ఉండాలని వారు హెచ్చరిస్తున్నారు, సూచిస్తూ ఉన్నారు.
అయితే ఖాతాల్లోని నగదు గల్లంతే విషయంలో బ్యాంకుల అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని, పోలీసులకు చెప్పండని చేతులు దులుపుకుంటున్నారని, అసలు ఖాతాదారుల ఖాతాకున్న ఫోన్ నెంబర్లు ఎలా తెలుస్తున్నాయనే ప్రశ్నలు పలువురు నుంచి బయటపడుతూ ఉన్నాయి. అందుకే జాగ్రత్తలు పాటిద్దాం, ఇతరులు జాగరూకులయ్యేలా అవగాహన కల్పిద్దాం, సైబర్ నేరగాన్ల ఆట కట్టిద్దాం.
మీకు పెట్టవచ్చు కదా.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.